అందరికీ నమస్కారం. ఆదివారం రోజున నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, మీ జీవితం మారిపోతుంది, డబ్బు వస్తూనే ఉంటుంది, మీ తిరుగులేని రాజయోగం కలుగుతుంది, మీ దోషాలు దిష్టి దోషాలన్నీ పోవడానికి మనకు పెద్దవాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటేనండి, ఆదివారం తిథి రోజున ఈ విధంగా పరిహారం అనేది ఆచరించండి. ఇలా కనుక చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా ఆదివారం చేసే పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ఆదివారం అమావాస్యతో సమానమైనదిగా చెప్తూ ఉంటారు. కావున ఏంటంటే ఆదివారం తిథి రోజున మర్చిపోకుండా నిమ్మకాయ పరిహారం అని చేయండి. నిమ్మకాయ పరిహారం ఏంటంటే అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. అంటే కనుక చాలా శక్తివంతమైన పరిహారం, చాలా రకాలుగా కూడా మనకు నిమ్మకాయను ఉపయోగించుకొని మన యొక్క సమస్యల్ని మనం తొలగించుకోవచ్చు అనమాట. ఆ దిష్టిని కావచ్చు, దోషాన్ని కావచ్చు, ఇంకేదైనా సరే మనం ఎన్నైనా తొలగించుకునే శక్తి మనకి నిమ్మకాయ ద్వారా లభిస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి అంటే ఏంటంటే తప్పకుండా ఈ పరిహారాన్ని ఆదివారం పూట ఈ పరిహారాన్ని పాటించి చక్కగా ఫలితం అనేది పొందండి. జీవితాన్ని మార్చుకుని జీవితంలో కొన్ని రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడవచ్చు. అద్భుతమైన ఫలితాలు రావాలంటే ఖచ్చితంగా నిమ్మకాయతో ఆదివారంతో ఈ పరిహారం చేయండి. పండితులు కూడా సూచించడం జరుగుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం పెద్దవాళ్ళు ఆదివారం పూట ఈ పరిహారాన్ని ఆచరించేవాళ్ళు. అంటే నిమ్మకాయ పరిహారం ఇప్పటికి కూడా మనం చూస్తూనే ఉంటాం. అంటే పెద్దవాళ్ళు, మనం తాతలు, అమ్మమ్మలు, ఇలా మన అమ్మలు ఏంటంటే కనుక నిమ్మకాయతో దిష్టి తీయడం, నిమ్మకాయతో పరిహారాలు చేయటం, కొన్ని విధి విధానాలను ఆచరించడం, ఇంకా ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాం. మన ఇళ్ళలో సర్వసాధారణంగా మనం కూడా కొన్ని సిచ్యువేషన్స్లో చేస్తూ ఉంటాం. కాబట్టి ఏంటంటే కనుక మర్చిపోకుండా చక్కగా నిమ్మకాయ పరిహారం చేయండి. ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి. ఇలా నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక నార్మల్గా మనకేంటంటే దిష్టి తగిలిందనుకోండి, దిష్టి గురించి మనం మాట్లాడుకుందనుకో ఎలా ఉంటుందంటే మనకి ఏం చేస్తున్నామో మనకి అర్థం కాదు. బాగా తలనొప్పి లేస్తూ ఉంటుంది, కాళ్ళు చేతులు బాగా లాగుతూ ఉంటాయి, వాంతులు అయినట్లు అవుతాయి. కానీ మనకేం జరుగుతుందో మనం అంచనా వేసుకోలేము. దిష్టి తగిలిందో లేదో తెలియదు కదా, మనకేం చేయాలో తెలియదు కదా. నార్మల్గా బండ గుర్తు పెట్టుకోండి, మానవుడికి దిష్టి తగిలినప్పుడు ఏంటంటే తలనొప్పి లేస్తుందండి. టెన్షన్ ఉన్నప్పుడు కూడా నొస్తుంది, కానీ తలనొప్పితో పాటు మీరు ఏంటంటే డల్ అయిపోవటం, చేత కాకుండా కాళ్ళు చేతులు బాగా లాగడం ఉందనుకోండి, దిష్టి తగిలిందని అంచనా వేసుకోవాలి. అలానే కాకుండా దిష్టి తగిలితే ముందుగా మనకు తలనొప్పి లేస్తుంది, కాళ్ళు చేతులు బాగా లాగుతూ ఉంటాయి అన్నమాట. ఇది వీక్నెస్ పరంగా కూడా అవుతాయి, కానీ కొన్ని సిచ్యువేషన్స్లో ఖచ్చితంగా దిష్టి అనేది ఆవహించినప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. మాటి మాటికి ఆవలింపులు వస్తూ ఉంటాయి, కళ్ళల్లో నీళ్ళు వస్తుంటాయి. ఇలా కనుక జరిగితే ఖచ్చితంగా మనకు దిష్టి తగిలిందని మనం నమ్ముకోవాలి. అలానే కాకుండా ఇంకోటి ఏంటంటే ఇలా కనుక మీకు దిష్టి తాకింది అని ఒక భావన మీలో ఉన్నట్లయితే ఈ పరిహారం చేయండి. నార్మల్గా అందరూ కూడా రకరకాల పరిహారాలు చేస్తారు, కానీ కొంతమంది ఫలితాలు వస్తాయి, కొంతమంది రావు కదా. నిమ్మకాయ పరిహారం అయితే అలా కాదు. నిమ్మకాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా అందరికీ కూడా ఫలితం వస్తుంది. దిష్టితో పాటు ఏదైనా దుష్ప్రభావం మనపైన ఉందనుకోండి, ఆ ప్రభావం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుందని మన పురాణ గ్రంథాలు, శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట.
కావినంగా ఈ విధంగా అయితే ఆచరించండి. గుర్తుపెట్టుకొని కొంతమంది మంచి బట్టలు వేసుకున్న దిష్టి తగులుతుంది, ఎక్కడికైనా వెళ్ళినా సరే దిష్టి తగులుతుంది, ఎవరి ముందైనా అన్నం తిన్నా దిష్టి తగులుతూ ఉంటుంది. అలానే కాకుండా కొంచెం మంచిగా జడ వేసుకొని పూలు పెట్టుకున్న కొంతమంది దిష్టి తగులుతూ ఉంటుంది. లేదంటే మనం నార్మల్గా కొంచెం రెడీ అయినా సరే దిష్టి అనేది కామన్గా తగులుతూ ఉంటుంది. దిష్టి అనేది ఎదుటి వారి చూపు మన మీద పడ్డప్పుడు అందులో ఉండే చెడు ఉంటుంది కదా, అది మన ఆవహించుకుంటుంది అనమాట. దాన్ని ఒక రకంగా దిష్టి అంటారని శాస్త్రం చెప్తుంది. నార్మల్గా కొంత దిష్టి అంటే వారు అదే విధంగా చూస్తారు, వారి కళ్ళు బాగాలేదు కాబట్టి వాళ్ళ జరిగింది అంటారు. అలా కాదండి, మనకు శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే గనక ఎదుటి వారి చూపు ఉంటుంది కదా, వారు చూసే చూపులో ఉండే చెడు ఉంటుంది కదా, ఆ చెడు ఏంటంటే మనల్ని ఆవహించినప్పుడు మన దిష్టిలాగా ఏర్పడుతుందనమాట. అలా ఏర్పడ్డ దాన్ని మనం తొలగించుకోవడానికి ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు మనం చెప్పే పరిహారం. అంటే ఇది ఆదివారమే చేయాలి అంటే మీ ఇష్టం అండి, ఏ రోజైనా చేసుకోవచ్చు. నార్మల్గా ఏ రోజు చేయడం, ఈ రోజు కూడా మేము చేయంత వీలు లేదు మాకు ఉండదు అనుకున్నవారు ఆదివారం అయితే చేయండి. వారానికి ఒక్కసారైనా సరే చేసుకోవచ్చు. తప్పకుండా మనకు మంచి పనుల కోసం బయటికి వెళ్తుంటాం, మంచిగా రెడీ అవుతాం, కొంచెం డ్రెస్సు మనం మెయింటైన్ చేస్తాము, మంచి బట్టలు వేసుకుంటాము. కొంతమందిలో ఎలా ఉంటుందంటే కొంచెం జడ వేసుకొని మంచిగా రెడీ చేసుకున్నా సరే అండి, మనకు మనం ఏంటంటే బాగున్నామని ఫీలింగ్ వచ్చినప్పుడు మనకు దిష్టి తగులుతుంది. మన దిష్టి కూడా కొన్ని సిచ్యువేషన్స్ మనకు కూడా తగులుతుంది అనమాట. చూసే చూపులో ఉండే ఒక చెడు అనేది మనల్ని ఆవహించుకుంటుంది. అది మనదైనా బయటి వాళ్ళదైనా సరే శాస్త్రం చెప్తుందనమాట. కాబట్టి ఈ విధంగా మనం తొలగించుకోవాలన్నా సరే, ఈ విధమైన ఒక రకమైన దిష్టి నుంచి బయటపడాలన్నా సరే ఈ పరిహారం అయితే తప్పకుండా ఆచరించాలి. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, ఒకటే నిమ్మకాయ కావాలి. ఆదివారం పూట గుర్తుపెట్టుకుని ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు ఎప్పుడు చేసినా పెద్దగా ఫలితం అయితే రాదు. సాయంత్రం 6 దాటిపోయిన తర్వాత చేసుకోండి, అలాంటప్పుడు మీకు అధికంగా ఫలితం అయితే వస్తుంది, అధికంగా ఫలితాలు పొందగలుగుతారు. కానీ ఆ పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నార్మల్గా మన దిష్టి తగిలితే ఏంటంటే చాలా వరకు కూడా కొంతమందికి వాంతులు అవుతూ ఉంటాయి, విరోచనాలు అవుతూ ఉంటాయి. అలానే కాకుండా చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతుంది, ఏం చేయాలో అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో పడిపోతుంటారు కదా. అలాంటి సిచ్యువేషన్స్లో ఎక్కడికైనా వెళ్ళి యంత్రం వేయించుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటాం. కానీ మన చేతుల ద్వారా మనం చేసుకునే పరిహారానికి అయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది 100 కంటే ఎక్కువగా మనకు ఫలితాలను అయితే ఇస్తుందన్నమాట. చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది కాబట్టి దీన్ని అయితే ఆచరించండి. నిమ్మకాయను తీసుకోండి, గుర్తు పెట్టుకోండి. నిమ్మకాయను కొంచెం కుళ్ళి ఉన్నా పర్వాలేదు, పరిహారానికి అయితే ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ నిమ్మకాయను మనం పడేస్తాం కాబట్టి కొంచెం కుళ్ళున్నా పర్వాలేదు, నిమ్మకాయను అయితే తీసుకొని చిన్నదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు. కానీ గ్రీన్ కలర్ కంటే కూడా పసుపు కలర్లో ఉండే నిమ్మకాయ అంటే పరిహార పరంగా చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఇదేంటంటే పసుపు కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకొని దాన్ని సగ భాగాన్ని కట్ చేయండి. కట్ చేసిన తర్వాత మనం ఆ నిమ్మకాయ మీద గుర్తుపెట్టుకోండి, ఆ నిమ్మకాయ మీద కొంచెం అంత చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపును పోసి చక్కగా దాన్ని ఒకటిగా చేసేసి ఆ నిమ్మకాయతో మీ యొక్క ప్రాంతాన్ని బట్టి, అంటే కొంతమంది ఒక్కొక్క రకంగా దిష్టి తీస్తారండి. కాకపోతే మీరు ఎలా దిష్టి తీస్తారు, మీరు ఎలా దిష్టి తీసుకుంటారో ఆ విధంగా తీసుకోండి. మాకు అసలు రాదండి, మేము తీయలేము అనుకుంటే ఏమీ లేదండి, ఈజీ ప్రాసెస్. చాలా చుట్టూతా కొత్తగా 11 లేదా 7 సార్లు ఇష్టాన్ని బట్టి మనం తిప్పిన తర్వాత తీసుకెళ్ళి పచ్చడి మొక్కల్లో వేసామా అంతే, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా భాగానికి నిమ్మకాయని కోసిన తర్వాత నిమ్మకాయ మీద మనం కుంకుమ చిటికెడంత, ఎక్కువ మీరు కింద పోసేలాగా మరీ అద్దకండి, కొంచెం చిటికెడంత కుంకుమ చిటికెడంత పసుపును పోసేసి దాన్ని మధ్య భాగంలో కట్ చేస్తాం కాబట్టి ఒకటిగా చేసి చేతిలో పట్టుకోండి. అది అన్ని ఎతికిచ్చేసి చక్కగా చేతిలో పట్టుకొని ఇలా మీ యొక్క ప్రాంతాన్ని బట్టి మీ దిష్టి తీసేసి ఆ నిమ్మకాయని ఇంట్లో పెట్టుకోకూడదు. అలానే డస్ట్బిన్ బయట ఉంటే బయట వేయకండి, ఇంట్లో మాత్రం ఇంటి ఆవరణంలో లేకుండా నిమ్మకాయని పడేయండి. ఇలా చేయడం వల్ల దిష్టి దోషం లాగానే కాకుండా ఏదైనా ఇబ్బంది ఏదైనా ఆవహించి ఉన్నా సరే చెడు అది కూడా తొలగిపోతుంది అనమాట. మీరు చక్కటి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా మంచి రిజల్ట్ చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆదివారం పూట చేయండి. ఇలా చేసుకుంటే ఫలితం వస్తుంది. పెద్దవారు చిన్నవారు ఎవరైనా సరే చేయవచ్చు. ఎవరు చేసినా ఫలితాలు అయితే రావడం అనేది మనం చూడగలుగుతాం అన్నమాట. కావున ఏంటంటే ప్రయత్నించండి, నమ్మకంతో చేయండి. ఏదైనా సరే నమ్మకంతో చేసే ఫలితాలు అయితే అధిక రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి మీరు చక్కగా ఈ విధంగా ఆచరించుకోండి. ఒక నిమ్మకాయ అండి, పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కుంకుమ పసుపు అంటే మన ఇంట్లో ఉంటాయి కాబట్టి తీసేసుకొని పని చేసుకోవచ్చు. నిమ్మకాయను కూడా కోసేసి అందులో ఉప్పుని కుంకుమ పసుపును పోసేసి ఇలా చేయడం వల్ల ఆ నిమ్మకాయ ఏంటంటే ఎప్పుడు కూడా నిమ్మకాయ తొందరగా చెడు లాగేసుకుంటుంది. అన్నిటికంటే కూడా నిమ్మకాయ చెడు లాగేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా తీసేసుకున్న నిమ్మకాయని మనం పడేస్తున్నాం కాబట్టి అంత మంచి జరుగుతుంది. కడిగిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కోండి, నార్మల్గా కడుక్కోండి, సరిపోతుందన్నమాట. ఇక ఈ పరిహారం అయితే ఈ విధంగా చేయండి. ఎవరైనా చేయొచ్చు, ఎవరు చేసినా ఫలితాలు వస్తాయి. కుల మతాల అతీతంగా ఎవరైనా సరే మేము చేయొచ్చా, మేము చేయొద్దా, మేము చేస్తే బాగుంటుందా అని చేయకూడదా అని ఇలా ఏముండదండి, ఎవరైనా చేయొచ్చు. నార్మల్గా అందరి ఇళ్ళల్లో కుంకుమ ఉంటుంది కదా, అంటే కుంకుమ ప్లేస్లో మీరు నిమ్మకాయను ఇలా నిమ్మకాయ పైన నార్మల్గా వచ్చేసి పసుపును పెట్టుకోండి, సరిపోతుంది. ఆచరించుకోండి. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం ఎక్కడికైనా వెళ్తామండి, దూర ప్రదేశానికి వెళ్తుంటాము, దూర ప్రాంతానికి వెళ్తుంటాము, ఎవరైనా బంధువుల ఇంటికి మనం వెళ్తుంటాము. బంధువుల దగ్గరికి ఒక రోజు ఉండాల్సి వస్తుంది. అలానే కాకుండా అక్కడ తినాల్సి వస్తుంది. పడదు కొంతమందికి, మ్యాక్సిమం పడదు కొంతమందికి. కొంతమందికి ఏంటంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, కొంతమందికి ఏంటంటే పడదు. కాబట్టి కొన్ని దగ్గరికి ఈయన కార్యాలు జరిగినప్పటికీ, ఏదైనా శుభకార్యాలు ఫంక్షన్స్ జరిగినప్పటికీ వెళ్ళరు. కొంతమందికి అయితే పడదు. అలానే కాకుండా మేము బాగానే ఉంటాం, మాకు ఏమి కాదు, కానీ అన్నం తినొచ్చిన తర్వాత మాకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతుంది, మాకు ఇలాగే ఉంటుంది, ఇలాగే జరుగుతూ ఉందని బాధపడుతూ ఉంటారు. అలానే కాకుండా అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మాకు చెడు రావడం, ఏదో ఒక సమస్య అయితే రావడం అయితే మీ కళ్ళతో చూడగలుగుతామండి. ఎందుకు ఇలా జరుగుతుందో మాకు తెలియదు అనుకున్నట్లయితే ఇప్పుడు మనం చెప్పే విధానానికి పరిహారం చేయండి. ఇది నిమ్మకాయకు సంబంధించింది. ఎక్కడికి వెళ్ళినా, దూర ప్రయాణాలకు వెళ్ళినా, బంధువుల ఇంటికి వెళ్ళినా, ఎవరింటికి వెళ్ళినా సరేనండి ఇబ్బంది కలుగుతుంది, ఏం చేయాలో అర్థం కాలేదు అనుకున్న వారు మీ వెంట వెళ్ళేటప్పుడు మీ బ్యాగ్లో కానీ పర్సులో కానీ జేబులో కానీ నిమ్మకాయ పెట్టుకొని వెళ్ళండి. ఎక్కడ ఉంటారో వస్తారో లేదో తెలియదు కదా. ఇలా వచ్చేసిన తర్వాత అక్కడ ఉన్నా సరే అండి, ఆ నిమ్మకాయను వచ్చిన తర్వాత చక్కగా నిమ్మకాయను పడేయండి. ఆ నిమ్మకాయను ఎలా పడేయాలంటే నిమ్మకాయను తీసుకొని తల చుట్టూ 3 సార్లు తిప్పుకోవాలి. 3 సార్లు తిప్పుకున్న తర్వాత నిమ్మకాయను తీసుకెళ్ళి చక్కగా పడేసుకోండి. ఇంట్లో పడేయకండి. ఏ పరిహారం చేసినా ఇంట్లో వేసుకోకూడదు. చాలామంది అంటుంటారు ఇంట్లో వేసుకోవాలంటే, కొంతమంది వేయకూడదు కొంతమంది అంటారు. ఇక్కడ వేయాలంటే ఇంట్లో వేయకూడదు, మనది మనకే తలుగుతుంది కాబట్టి ఇంట్లో వేసుకోకూడదు, కొంచెం దూరం వేసేయండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది మీరు పొందగలుగుతారు. చక్కగా ఉపయోగపడుతుంది పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో మంచి ఫలితాన్ని పొందండి. అలానే కాకుండా ఎక్కడికి వెళ్ళినా మీ నిమ్మకాయ తీసుకొని వెళ్ళండి, అంతా కూడా మంచి జరిగి అద్భుతమైన ఫలితం వస్తుంది. నిమ్మకాయలు అక్కడక్కడ ఇంటికి వచ్చాక పడేసుకుంటే సరిపోతుంది. Please like, share, subscribe.